ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మాత మా కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. శ్రావణ మాసంలోని మంగళవారం రోజు ఈ రోజు చంద్రుడు ధనుసు రాశిలోకి కేతువుకు చెందిన మూల నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. వృద్ధియోగం, ఇంద్రయోగం, సర్వార్థ సిద్ధియోగం వంటి శుభయోగాలు కూడా ఈ రోజు ఉన్నాయి. మరి ఈ యోగాలలో ఈ రోజు మీకు ఎలా ఉంటుందో, ఏ విషయాలు మీకు మేలు చేస్తాయో, మీరు పాటించవలసిన పరిహారాలేమిటో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు మంగళవారం కాబట్టి, అది కూడా ఏకాదశి రోజు కాబట్టి ఈ రోజు అలాగే కామెంట్ సెక్షన్లో ఓం వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. కుంభరాశి వారికి ఈ రోజు చంద్రుడి స్థానం పదకొండవ ఇంట్లో ఉంది కాబట్టి ఇది చాలా మంచి స్థితి అని చెప్పవచ్చు. చంద్రుడి దృష్టి గురువు మరియు శుక్రులపై పడుతుంది. ఈ రెండు గ్రహాలు ధనలాభాన్ని కలిగించేవి. ఐదవ ఇంట్లో ఉన్న ఈ రెండు గ్రహాల దృష్టి చంద్రుడిపై పడుతుంది కాబట్టి వీరి మధ్య దృష్టి సంబంధం ఏర్పడుతుంది. దీనివల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే ఒక శక్తివంతమైన మంత్రం, దీనిని మనసారా జపిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ మంత్రం యొక్క విలువను చెప్పబోతున్నాం. ఓం అనగా సృష్టిలోని సమస్త శక్తులకు మూలం మరియు సార్వత్రిక శబ్దం. దీనిని జపించడం వల్ల ఆధ్యాత్మికంగా ఉన్న స్థితికి చేరుకోవడానికి సహాయపడుతుంది. మరియు నమో అనగా దీని అర్థం నమస్కరిస్తున్నాను లేదా నమస్కారం. ఇది వినయానికి మరియు భక్తిని సూచిస్తుంది. మరియు భగవతే అనగా భగవంతునికి అని అర్థం. భగవంతుడి సర్వశక్తిమత్వాన్ని, గొప్పతనాన్ని కూడా ఇది తెలుపుతుంది. మరియు వాసుదేవాయ అనగా ఇది విష్ణుమూర్తి యొక్క మరొక పేరు. దీనిని జపించడం వల్ల శ్రీకృష్ణుడికి లేదా విష్ణువుకు నమస్కరిస్తున్నట్లని అర్థం. మరియు నమః దీని అర్థం నాది కాదు లేదా నీకే సమర్పిస్తున్నాను. మన అహంకారాన్ని తగ్గించుకొని భగవంతుడికి పూర్తిగా లొంగిపోవడానికి ఇది సూచిస్తుంది. ఈ మంత్రం మొత్తానికి అనగా సమస్త శక్తికి మూలమైన సకల లోకాలకు అధిపతి అయిన భగవంతునికి అనగా ఈ మంత్రం మొత్తానికి అనగా సమస్త శక్తికి మూలమైన మరియు సకల లోకాలకు అధిపతి అయిన భగవంతునికి మరియు శ్రీకృష్ణుడు అయిన వాసుదేవునికి నేను నా అహంకారాన్ని వదిలి పూర్తిగా నమస్కరిస్తున్నాను అని చెప్పడం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది మరియు భగవంతునికి దగ్గరైనట్లు కూడా అనిపిస్తుంది. పుత్రార్థ ఏకాదశి నాడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల సంతానం లేని వారికి కూడా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ మంత్రం కేవలం ఒక పేరు కాదు, భక్తితో విశ్వాసంతో జపించడం వల్ల భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ఇది గుర్తుంచుకుంటే మీకు చాలా మేలు జరుగుతుందని ఆ భగవంతుడు మీకు తెలియజేస్తున్నాడు. మరియు ఈరోజు మీ నక్షత్ర బలం మరియు గ్రహాల అనుకూలత ఎలా ఉందంటే, కుంభరాశి వారికి ఈరోజు చంద్రుడు ధనుసు రాశిలోకి కేతువుకు చెందిన మూల నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది సాధారణంగా కొన్ని జాగ్రత్తలు అవసరమయ్యే స్థానం అయినప్పటికీ ఈ రోజు ఉన్న ఇతర శుభయోగాల వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ జాతకంలో చంద్రుడి స్థానం పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ధనలాభం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా చంద్రుడి దృష్టి గురువు మరియు శుక్రులపై ఉండడం వల్ల మీకు అదృష్టం కలిసొస్తుంది. ఈ గ్రహాల అనుకూలతల వల్ల మీరు చేసే పనులన్నీ సజావుగా పూర్తవుతాయి. మరియు ఈ రోజు పుత్రాద్ర ఏకాదశి కాబట్టి విష్ణువును పూజించడం చాలా ముఖ్యం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువ సార్లు జపించండి. ఈ మంత్ర జపం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. పుత్రాద్ర ఏకాదశి వ్రతం చేసేవారు కథను వినడం వల్ల కూడా మంచి ఫలితాలైతే ఉంటాయి. ఈ రోజు మంగళవారం కాబట్టి మంగళ గౌరీ వ్రతం కూడా చేస్తారు. ఈ రోజు సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరగడానికి ఈ వ్రతం ఆచరించడం చాలా మంచిది. ఈ రోజు శివపార్వతులు, విష్ణు లక్ష్మీదేవిలను పూజించి ఆశీస్సులను పొందండి. అలాగే ఈరోజు మీ ఆరోగ్యం మరియు వ్యక్తిగత జీవితం గురించి మరియు మీ దినచర్య గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు మీ ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. కానీ కొన్ని చిన్న చిన్న విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీ మనసు సంతోషంగా ఉంటుంది. ఈ సంతోషకరమైన స్వభావం వల్ల మీరు ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. మీ మాట తీరుతో అందరినీ ప్రభావితం చేస్తారన్నమాట. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో చాలా మంచి సమయం గడుపుతారు. మీ దగ్గరి వారితో గడపడం వల్ల మనసు ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుందన్నమాట. అయితే అంతేకాకుండా ఈ రోజు మీకు ఒక శుభవార్త కూడా వినే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. మరియు మీ ఉద్యోగం మరియు వృత్తి గురించి తెలుసుకుందాం. మీరు ఉద్యోగం చేసేవారైతే మీ పనిలో మంచి పురోగతి ఉంటుంది. మీరు చాలా కాలంగా ఒక ప్రాజెక్టుపై పని చేస్తుంటే ఈ రోజు మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు పనిచేసే చోట మీకు గౌరవం పెరుగుతుంది. మీరు చేస్తున్న కృషికి ఉన్నతాధికారులు సంతోషిస్తారు. మీరు ఉద్యోగం మారాలని ఆలోచిస్తుంటే ఈ రోజు తొందరపడకుండా ఉండడం చాలా మంచిది. ప్రస్తుతం ఉద్యోగంలోనే కొనసాగించడం చాలా మంచిది. మంచి సమయం కోసం వేచి ఉండండి.
మరియు వ్యాపారం చేసేవారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. కానీ డబ్బు లావాదేవీల విషయాలలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. లేకపోతే మీకు పెద్ద మొత్తంలో లావాదేవీలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే నష్టాలు వచ్చే ప్రమాద సూచనలు ఉన్నాయి. మరియు ఆర్థిక పరిస్థితి చూసుకుంటే ఈ రోజు మీకు ధనలాభం చాలా ఎక్కువగా ఉంటుంది. వారసత్వంగా ఏదైనా ఆస్తి రావాల్సి ఉంటే దాని విషయంలో కూడా శుభవార్త వినవచ్చనమాట. మీరు డబ్బు కోసం పడిన కష్టం ఈ రోజు ఫలితాన్నైతే ఇస్తుందని చెప్పవచ్చు. మరి షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి కూడా ఈ రోజు మంచి లాభాలు వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. అయితే ఇది కేవలం అనుభవం ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టేవారైతే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. మరియు ఈరోజు ప్రత్యేకతలు ఏమిటంటే సంతానం లేనివారు, సంతానం కోసం కోరుకునే వారు కూడా ఈరోజు పుత్రార్థ ఏకాదశి వ్రతం చేస్తే మంచి ఫలితాలుంటాయి. మరియు ఈ రోజు మంగళ గౌరీ వ్రతం కూడా చేస్తారు. మీ ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరగడానికి ఈ వ్రతం ఆచరించడం చాలా మంచిది. అలాగే శుభయోగాలు ఏమిటంటే ఈ రోజు వృద్ధి యోగం, ఇంద్రయోగం, సర్వార్థ సిద్ధియోగం వంటి శుభయోగాలైతే ఉన్నాయి. వీటి వల్ల మీరు చేసే పనులన్నీ సజావుగా పూర్తవుతాయి. మరి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలుసుకోవాలి. మీ జీవిత భాగస్వామితో లేదా ప్రియమైన వారితో మాట్లాడేటప్పుడు మూడవ వ్యక్తి మాటలు విని గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండాలన్నమాట. లేకపోతే లేనిపోని గొడవలు వచ్చి చాలా ప్రమాద స్థితికి వెళ్లే అవకాశాలున్నాయి. మరియు మీరు ఏ పని చేసినా మీ పరిధిలో ఉంటూనే చేయండి. పరిధి దాటి ప్రవర్తిస్తే కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. మరియు మీ వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇది భవిష్యత్తులో సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. మరియు మొత్తంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఈరోజు ఒక అద్భుతమైన లాభదాయకమైన రోజని చెప్పవచ్చు. ఈరోజు మీరు మంచి ఆలోచనలతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయం సాధిస్తారని తెలుస్తుంది. మీ కష్టానికి మంచి ఫలితం కూడా లభిస్తుందన్నమాట. ఈ రోజును మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. మరియు కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.